Hello hi, welcome back to our channel. This is Hajira. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ నోరూరించే ఈ కమ్మని తీయనైనటువంటి ఈ స్వీట్ను చిన్న పిల్లలకి తినిపించడం వల్ల హైట్ బాగా పెరుగుతారండి. ఎన్నో ఆయుర్వేదిక్ పోషకాలు ఉన్నటువంటి ఈ గుమ్మడికాయ హల్వాను తినడం వల్ల మనకి ఎన్నో పోషకాలు అనేటివి అందుతాయి. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? మా చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి గుమ్మడికాయ అండి ఇది. చాలా చూడముచ్చటగా ఉంది కదండి. ఈ గుమ్మడికాయని ఇలా కొట్టేసి ఇందులోని గింజలు తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈ గింజలు బాగా వాష్ చేసేసి ఎండబెట్టుకొని తింటే చాలా సూపర్ టేస్టీగా ఉంటాయండి. మేమైతే టైంపాస్కి అలా తింటూ ఉంటాము. ఇలా గింజలన్నీ పక్కన పెట్టేసుకున్న తర్వాత వీటిని స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఆ పైన ఉన్నటువంటి ఈ గుమ్మడికాయ షెల్ ఉంది కదండి, ఆ షెల్ని కూడా పీలర్తో కానీ లేదా ఒక చాక్తో కానీ నీట్గా తీసేసుకోవాలి. నేనైతే ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేస్తున్నానండి. కొద్దిగా హార్డ్గా ఉంటుంది కాబట్టి ఈ గుమ్మడికాయ షెల్ కొంచెం టైం పడుతుందండి ఇలా కట్ చేసుకోవడానికి. ఇలా మధ్యలో ఉన్నటువంటి ఈ మొత్తాన్ని నీట్గా చాక్తో తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే మీకు చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో ఈ హల్వాను చూపించబోతున్నానండి. ఇలా ఒక్కొక్కటిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఈ గుమ్మడికాయ పైన ఉన్నటువంటి ఈ షెల్ని చాక్తో నీట్గా ఇలా తీసేసుకోవాలి. పీలర్తో కష్టంగా ఉంటుందండి. ఇలా చాక్తో అయితే నీట్గా తీసేసేయచ్చు. తర్వాత ఈ పీసెస్ అన్నింటినీ బాగా వాష్ చేసేసుకొని ఒక పాన్లోకి తీసేసుకొని ఇందులో ఒక హాఫ్ లీటర్ వరకు పాలు వేస్తున్నానండి. మామూలుగా అయితే తురిమి తీసుకుంటారు, అది టైం టేకెన్ అవుతుంది. నేనైతే ఇలా సింపుల్గా చేసేస్తున్నాను. పాలు వేసేసిన తర్వాత ఒక నాలుగు విజిల్ వరకు ఈ కుక్కర్ పెట్టేసుకోవాలండి.
ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత పప్పు కవ్వంతో బాగా చిదిమేసుకోవాలి. ఇలా మెత్తగా రుద్దేసుకున్న తర్వాత మనకి ఆ పేస్ట్ అనేది చాలా సూపర్గా చాలా ఫైన్గా అయితే ప్రిపేర్ అయిపోతుందండి ఈ గుమ్మడికాయ పేస్ట్. తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసి అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని మనం పేస్ట్ చేసుకున్నటువంటి ఈ గుమ్మడికాయ యొక్క పేస్ట్ని ఇలా పాన్లో వేసేసుకోవాలి. మినిమం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే ఈ ప్రాసెస్ పడుతుందండి. కానీ చాలా టేస్టీగా చాలా రోజుల వరకు మనం ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచుకొని డైలీ తినచ్చండి. బెల్లం అయితే నేను ఒక హాఫ్ కిలో వరకు వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసుకొని వేసుకోవచ్చండి. ఇలాచి పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసేసి బాగా కలుపుతూ ఇలా పాన్ నుంచి halwa వేరయ్యే వరకు ఇలా ఉడికించుకోవాలండి. ఇలా కలుపుతూ వేయించుకోవాలి, లేదంటే అడుగు మాడుతుందండి. ఇక సాఫ్రాన్ ఒక పాలల్లో కొద్దిగా వేసి ఇలా మంచి కలర్ కోసం అయితే నేను సాఫ్రాన్ని వేసానండి. ఆరోగ్యానికి కూడా ఈ కుంకుమ పువ్వు చాలా మంచిదండి. కొద్దిగా ఒక three tablespoons corn flour వేస్తున్నాను. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. మనకి halwa అయితే రెడీ అయిపోయిందండి. ఒక కేక్ ట్రే తీసేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి నెయ్యిని. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే కూడా ఇందులో బటర్ పేపర్ వేసేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. ఇలా థిక్నెస్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇక ఈ halwa మొత్తం ఈ ట్రేలో వేసేసి బాగా సమానంగా అయితే మనం అందులోకి పోర్ చేసుకోవాలి నీట్గా.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే పక్కన పెట్టి చల్లారి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత అయితే మనం ఇలా పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఇంకా నీట్గా బాగా పీసెస్ బాగా నీట్గా రావాలంటే ఒక వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసామనుకోండి, చాలా నీట్గా వస్తాయండి పీసెస్. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టలేదు, అలాగే మీకు కట్ చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. అస్సలు ఎవ్వరూ గుమ్మడికాయ హల్వా అనేసి గుర్తించరండి తినే వరకు. నేనైతే ఇలాగా చేసేసి పీసెస్ని ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. మినిమం ఒక టెన్ డేస్ వరకు కూడా డైలీ ఒక పీస్ చొప్పున పిల్లలకి తినిపించడం వల్ల మంచి హైట్ అనేది పెరుగుతారండి పిల్లలు. మంచి ఆయుర్వేదిక్ పోషకాలు అయితే మనకు ఈ గుమ్మడికాయ హల్వాలో ఉన్నాయి. మరి ఈ halwa మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. మరి ఈ సమ్మర్కి మా గుమ్మడికాయ హల్వా అనేది ట్రై చేసి టేస్ట్ మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి thanks for watching. Bye.